మీ అందరికీ నమస్కారం. పదవ తరగతి తర్వాత మీకు తొందరగా ఉద్యోగం కావాలా? ఏదైనా ఒక కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్ చదివే స్తోమత లేదా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే. మిత్రులారా, మీలో ఎవరైనా టెన్త్ క్లాస్ తర్వాత తొందరగా జాబ్ తెచ్చుకోవాలని కోరిక ఉన్నా, లేదా ఏదైనా ఒక కార్పొరేట్ కాలేజీల్లో ఇంటర్ కోసం లక్షల లక్షలు ఖర్చు పెట్టే స్తోమత లేకపోయినా మీరు హ్యాపీగా ఇంటర్ వొకేషనల్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఇందులో మీ education తో పాటు మీ జాబ్కి కావాల్సిన అన్ని స్కిల్స్ వస్తాయి. అదే కాకుండా మీకు ఎలిజిబిలిటీ ఉంటే గవర్నమెంట్ నుంచి ఫీజు రియంబర్స్మెంట్ కూడా లభిస్తుంది. కాబట్టి మీరు డబ్బులు కట్టాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇది మీ భవిష్యత్తుకి ఒక గొప్ప నిర్ణయం. బేసిక్గా నార్మల్ ఇంటర్ education తో కంపేర్ చేస్తే ఈ ఇంటర్ వొకేషనల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్ ఇంటర్మీడియట్ మనం తీసుకున్నట్టయితే ఎంపీసీ, బైపీసీ, సిఈసి, ఎంఈసి ఇలాంటి గ్రూప్స్ ఉంటాయి. వీటిలో కేవలం థియరిటికల్గానే చదువుకుంటాము. అదే ఈ వొకేషనల్ కోర్సులు అంటే ఇందులో స్కిల్ బేస్డ్ education ఉంటుంది, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఉంటుంది, ఇంటర్న్షిప్ ఉంటుంది. కాబట్టి స్కిల్స్ బాగా వచ్చి తొందరలోనే జాబ్స్ తెచ్చుకునే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ ఇంటర్ వొకేషనల్ అయిన తర్వాత కూడా బ్రిడ్జ్ కోర్స్ చేసి మీరు హ్యాపీగా డిగ్రీ కూడా చేసుకోవచ్చు. ఫ్యూచర్లో మీరు ఫర్దర్గా డిగ్రీ చేసుకోవాలన్నా ఇది ఏమాత్రం అడ్డంకి అయితే కాదు. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఇంటర్ వొకేషనల్ అంటే ఇంటర్మీడియట్ ప్లస్ జాబ్కి కావాల్సిన స్కిల్స్. కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఎన్నో ఉంటాయి. అందుకే చాలామంది చెప్తూ ఉంటారు ఇంటర్ వొకేషనల్ కోర్సులు అనేవి జాబ్ గ్యారంటీ కోర్సులు అంటారు. అయితే ఇవి ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఏ ఏ కోర్సులు ఉంటాయో ఒకసారి మనం చూద్దాం. అయితే ఈ వొకేషనల్ కాలేజీల్లో చూసుకున్నట్టయితే ఏఎన్ఎం కోర్సులు, multipurpose health worker, medical lab technician, livestock management and dairy farm, అలాగే కంప్యూటర్ ఆపరేటర్ ఈ మొదలైన కోర్సులు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కోర్సులో జాయిన్ అయితే ఉద్యోగ అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటర్ వొకేషనల్ పూర్తయ్యాక కూడా మీరు డిగ్రీ చదువుకోవాలంటే హ్యాపీగా చదువుకోవచ్చు. అంటే మీ పిల్లల భవిష్యత్తుకి ఏమాత్రం అడ్డంకి కాదు. ఉద్యోగం ప్లస్ చదువు రెండింటికి అవకాశాలు ఉన్నాయి. తక్కువ ఖర్చుతో స్కిల్స్తో కూడిన education, త్వరగా ఉద్యోగ అవకాశం, ఇవన్నీ కలిపితేనే ఇంటర్ వొకేషనల్ కోర్సు. ఇదివరకే మనం చెప్పుకున్నాము, ఇవన్నీ స్కిల్ బేస్డ్ కోర్సులు. IT ఫీల్డ్లో కానీ హాస్పిటల్, ఆఫీస్, టెక్నికల్ రంగాల్లో చాలా తొందరగా ఉద్యోగాలు పొందే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ ప్రైవేట్ సెక్టర్స్ రంగంలోనే కాకుండా గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. సింపుల్గా మీకు చెప్పాలనుకుంటే టెన్త్ క్లాస్ అయిన తర్వాత తొందరగా జాబ్ కావాలనుకునే వాళ్ళు, పైసా ఖర్చు లేకుండా మీ కోర్స్ కంప్లీట్ చేయాలనుకుంటే ఇది చాలా బెస్ట్ ఆప్షన్. ఇలాంటి అవకాశాలు మీ అందరూ సద్వినియోగం చేసుకోండి. మీలో ఎవరైనా ఇంటర్ వొకేషనల్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ కిందిచ్చిన వాట్సాప్ నెంబర్కి మీ మెసేజ్ పంపించండి.